Welcome to TJ 9 News.
అయ్యా బొమ్మి ఇజ్రాయిల్ గారు, మన మాదిగ కులాలకి మనకి సీటు ఇవ్వలేదని, అది ఇవ్వలేదని, ఇది ఇవ్వలేదని దెబ్బలాడతాం కాదు. మనకి మన బిడ్డలు బాగుంటారని మేము ఎంతో సంతోషించాం, మేము ఎంతో సంతోషించాం. మీరు కూడా మమ్మల్ని అందరినీ కూడగట్టి ఓ పద్ధతికి తీసుకొస్తారని అనుకున్నాం. కానీ ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడిని విమర్శిస్తున్నారు, అది మేము ఖండిస్తున్నాం అండి. అది
నేను సత్తాల సంపదరావు నాది, నేను నా పేరు పడవరపాలెం పంచాయతీ, ముమ్మిడివరం మండలం. నేను అయ్యా, నేను బొమ్మి ఇజ్రాయిల్ గారు, మీరు చాలా గౌరవంగానే అది మాదిగలు ఆత్మమేళం అనేది పెట్టారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ మనకి మేలు చేసిన మీరు అలాంటి మాట్లాడటం చాలా మంచిది కాదు. ఇవాళ మీకు ఎమ్మెల్సీ ఇచ్చారని లేదా ఎమ్మెల్యే ఇచ్చారని మీకు ఇస్తే మీరు బాగుపడతారు, నాకు ఇస్తే నేను బాగుపడతాను, కానీ కులం బాగుపడుతుంది. అందరికి ఇచ్చి అందరినీ మనకి సంతోషపరిచాడు. అలాంటి చంద్రబాబు నాయుడు గారి మీద మీరు లేనిపోయిన వ్యాఖ్యలు పెట్టి అలాంటి తప్పుడు మాట్లాడటం మాత్రం చాలా మంచిది కాదు. మీరు నోరు అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. చంద్రబాబు నాయుడు మాట్లాడే అర్హత మీకు లేదు. దాని గురించి నేనేం మాట్లాడుతున్నాను, మీరు మాత్రం జాగ్రత్తగా మాట్లాడండి.
బొమ్మి ఇజ్రాయిల్ గారు అలాగా మాట్లాడటం శుభం కాదు, అది కరెక్ట్ కాదు. ఒక జాతిని రోడ్డు మీద తీసుకొచ్చి ఇవాళ మాది కూడా చెప్పుకోవడం గర్వంగా చెప్పుకుంటున్నామంటే ఒక చంద్రబాబు వల్లే చెప్పుకుంటున్నాం మనం ఇవాళ. అలాగా పైన అన్నగారి వల్ల మనందరం కూడా గర్వంగా మాదిగి ఇవాళ మాదిగోడు అని చెప్పుకోవడం సరిపోతున్నాం. ఆయన కానీ లేకపోతే ఇవాళ మనం ముసుగేసిన ఎక్కడ మూలం తుంగవాలా, అలాంటి దాన్ని తీసుకెళ్ళి రోడ్డు మీద పడేశారు. అలాంటి ఆయన్ని చంద్రబాబు నాయుడిని అన్నగారిని ఖండించడం తప్పు. అది ఆ జాతిని మాత్రం మీరు ఎదరకు తీసుకెళ్ళేలాగా చూడండి తప్ప మీ ప్రయోజనాల గురించి మీరు మాట్లాడుకోవడం తప్పు అది. అలాగే మా పిల్లలకి, మాకు, మా కుటుంబాలకి అలాంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి రిజర్వేషన్ కల్పించిన అలాంటి పెద్దల్ని మీరు కించపరిచి మాట్లాడటం కరెక్ట్ కాదు. అది మాకు బోలు భవిష్యత్తు ఉంది, మాకు ఎలా లేదు, మా పిల్లలకన్నా భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తు చూసుకోవాలి కదండి ఇసలేరు గారు. మీరు కూడానే మీరు ప్రయోజకులు అయ్యారని మమ్మల్ని తొక్కుపడేయకండి బాబు, ఎందుకైనా మంచిది. కొంచెం మమ్మల్ని కూడా గుర్తించండి, మీకంటే చిన్నోళ్ళు మేము. మమ్మల్ని అలాంటి వాళ్ళని కూడా పైకి తీసుకెళ్ళి ఏదైనా చూడండి.